మరి ఈ కార్యక్రమం మరి ఇంత పెద్ద ఎత్తున మరి ఒక కార్యకర్త చనిపోతే కాంగ్రెస్ పార్టీలో చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తిగా గుర్తించి వారు ఒకసారి సర్పంచ్గా కూడా లింగగిరిలో చేశారు. మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి కాబట్టి మరి నిజాముద్దీన్కి చేస్తున్నారు.
కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి గారు వారి సంతాప సందేశం ఇస్తే కోరుతున్నారు.
ముఖ్యులు అందరికీ కూడా, మీ అందరికీ కూడా నా నమస్కారం. నాకు హుజూర్ నగర్ సారు, ఉత్తమ్ సారు హుజూర్ నగర్లో పోటీ చేసినప్పటి నుంచి నిజాం గారితో సంబంధం ఉంది. సార్ కోదా నుంచి హుజూర్ నగర్ రావడానికి కూడా కోరిన వాళ్ళు మొదటి మనిషి నిజాం గారు కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. మరి వారు సడన్గా లో బీపీతో మరి మన మధ్య నుంచి వెళ్ళిపోవడం చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకు మా తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుతూ, మేమందరం కూడా మీ కుటుంబ సభ్యులమే అని గుర్తుపెట్టుకోవాలమ్మా. మేమందరం మీ ఎంబడి ఎప్పటికీ ఉంటాము, ఈ వేదిక మీద ఉన్న అందరం కూడా ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నాయకులు మాజీ మంత్రివర్యులు జానారెడ్డి గారు వారి సంతాప సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు.
సభాధ్యక్షులు, మీ అందరి అభిమానం పొంది అనేక పర్యాయాలు ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి చంద్రలక్ష్మణుడు నా మిత్రుడు, అట్లాగే మండల అధ్యక్షుడు, మీరందరూ ఒకటికి రెండు సార్లు ఓటేసి గెలిపించినటువంటి మీ అభిమానులు, మండల అధ్యక్షుడు, వేదికపై ఉన్న శాసనసభ్యులు, కోదాడ మార్కెట్ చైర్మన్ మిత్రుడు మన చంద్రరావు గారు, తర్వాత వెంకటేశ్వరుడు గారు, వేదిక మీద ఉన్న ఇతర మిత్రులు, నిజాముద్దీన్ కుటుంబ సభ్యులు, వారి ఆత్మీయులు, వారి అభిమానులు, వారి స్నేహితులు అందరికీ పార్టీ నేను ఆయన లేడు, శంకర్ నాయక్ అంటే కదా, ఉన్నాడా లేదా? ఏడ కనిపించదు, పిలిచినట్టుగా ఉంటుంది. రైట్. మీ అందరికీ నిజాముద్దీన్ సంతాప సభకు ఇచ్చేసినటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారం. ప్రత్యేకంగా కీర్తిశేషులు, మిత్రుడు, అనుచరుడు, అభిమాని అయినటువంటి MD నిజాముద్దీన్ మరణం నాకు చాలా హృదయ విదారకమైంది. అంతేకాదు, ఆయన అనేక పర్యాయాలు ఎన్నికలప్పటి నుంచి, పార్లమెంటు ఎన్నికలు జరిగినప్పటి నుండి ఆయన ఇంటికి ఆహ్వానించి మీరు మా భోజనం చేసుకోవాలని చెప్పి అనేక సార్లు నన్ను రిక్వెస్ట్ చేసినారు. నేను తప్పనిసరిగా నీ దగ్గరికి రావటమే కాదు, మీ ఇంట్లో చేసినటువంటి బిర్యానీ ప్రత్యేకంగా విందు ఆరగిస్తానని హామీ ఇచ్చినాను. కానీ ఆ హామీని నేను నిలబెట్టలేకపోయినాను ఉన్న సమయంలో. అప్పటికి చనిపోయేదానికంటే ఒక 15 రోజుల ముందే ఎప్పుడు వస్తున్నారు సార్ అంటే, తప్పనిసరిగా అన్నీ రెడీ పెట్టుకో, నేను సాధ్యమైనంత త్వరగా నీకు సమాచారం అందిస్తానని చెప్పినాను. అయినా మిత్రుడు హఠాత్ మరణం ఏదైతే ఉన్నదో మీ అందరికీ, మనందరికీ, పార్టీకి తీరని లోటే కాకుండా చాలా ఆత్మీయుడిగా కోల్పోయినందుకు బాధాకరం. ఆయన మనశ్శాంతి కలగాలని నేను కోరుకుంటూ ఆ కుటుంబ సభ్యులకు నా సానుభూతి తెలియపరుస్తున్నాను. అంతేకాదు, నేను మీ అందరికీ చిరపరిచితుడిని. అనేక పర్యాయాలు అందించిన అవసరం లేదు. మీరు అదేవిధంగా నిజాముద్దీన్ని కూడా మీరు అభిమానించి ఆయన్ని ఎన్నంటి ఉండి అత్యంత బలం ఆయనకి ఇవ్వటం కాదు, పార్టీకి, తద్వారా ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డికి పోటీ చేసిన ప్రతి అభ్యర్థిని గెలిపించే దాంట్లో ముందు భాగాన అగ్రభాగాన ఉండి పనిచేసినటువంటి విషయం నాకు తెలియంది కాదు. అందుకు ఆ కుటుంబానికి ప్రత్యేకంగా నిజాముద్దీన్ ఈ ప్రజల్లో ఎవరికన్నా హామీ ఇచ్చి ఉన్నటువంటి లేదా లింగగిరిలో ఏదన్నా ఆశించి ఆయన అభివృద్ధిని ఆశించి మిగిలిపోయినటువంటి కార్యక్రమాలని నా మిత్రుడు మీ అభిమాన నాయకుడు పూర్తి చేస్తాడని మీకు నేను హామీ ఇస్తున్నాను. ఒకవేళ అదేదన్నా తక్కువ పూర్తి చేయకపోతే నేను ఒక పార్టీలో ఒక ముఖ్య నాయకుడిగా, అభిమానిగా నేను అవి పూర్తి చేయించడానికి తగినటువంటి ఆలోచనలు కలిగించి అభివృద్ధిని పూర్తి చేయిస్తానని కూడా మీకు నేను హామీ ఇస్తున్నాను. అంటే నేను ఇంటర్ఫియర్ కూడా, అంటే కలగజేసుకొని కూడా పూర్తి చేయిస్తాను, మర్చిపోయినా కూడా అని మీకు తెలియజేస్తూ, ఒకసారి నేను ఆ విధంగా కాకుండా ఈరోజు నేను ప్రత్యేకంగా ఆల్రెడీ పార్లమెంటు సభ్యుడు ఒకసారి వచ్చి మిమ్మల్ని పరామర్శించిపోయినారు. ఈరోజు కూడా ఆయన రావటానికి సిద్ధంగా ఉంటే నిన్ననే ఢిల్లీలో వీళ్ళిద్దరు ఉండి నేను ప్రత్యేకంగా వారిని కుటుంబాన్ని కలవాల్సింది కలవలేదు. అంచేత నేను ఈరోజు ఆయనకు బదులుగా నేనే ఇక్కడ.
రాష్ట్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారిని వారి సంతాప సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, ఈ ప్రాంత అభివృద్ధి కాదు, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో పలు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడానికి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు ప్రాజెక్టుల పూర్తికి కంకణబద్దులై అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు మిత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ మా అందరికీ మార్గదర్శకులు మాజీ మంత్రివర్యులు శాసనసభ ప్రతిపక్ష నాయకులు పెద్దలు జానారెడ్డి గారు, సోదరిమణి కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు కోదాడ గౌరవనీయులు చంద్రరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా ఆత్మీయులు, మిత్రులు దివంగత నిజాముద్దీన్ గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢమైనటువంటిది సానుభూతిని తెలియజేస్తాను. నేను రెండు పర్యాయాలు ఈ ప్రాంతంలో పెద్దలందరి యొక్క ఆశీస్సులు సహకారంతో వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, ఇవాళ మనతో లేనటువంటి నిజాం లాంటి నాయకుల యొక్క సంపూర్ణ సహకారంతోనే రెండు పర్యాయాలు ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యులుగా ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం వచ్చింది. ఎప్పుడూ నిజాం గారిని కలిసినా నేను నిజాం సర్కార్ అనే పిలిచేవాడిని.
అలాంటి ఒక మంచి మిత్రుని కోల్పోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటిది. నిజాం ముక్కుసూటి మనిషి, ఏదున్నా ముఖం ముందలే మాట్లాడేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు. ఆయన లేని లోటు ఈ ప్రాంతంలో తప్పనిసరిగా అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానీ మాకు కానీ అందరికి కూడా లోటే అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఏది ఏమైనా సరే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో వారి కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవడానికి మా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుందని, ఆ భగవంతుడు వారికి ఆత్మస్థైర్యాన్ని కలిగించాలని, వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ మరి నిజాముద్దీన్ గారికి నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
సుఖేందర్ రెడ్డి గారు, పెద్దలు మాజీ సిఎల్పి నాయకులు, మాజీ మంత్రివర్యులు జానారెడ్డి గారు, పెద్దలు సీనియర్ నాయకులు వేనేపల్లి చంద్రరావు గారు, కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, సూర్యాపేట మిత్రుడు శ్రీనివాస్ యాదవ్ గారు, మరి మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, పిసిసి డెలిగేట్స్ దొంగరి వెంకటేశ్వర్లు గారు, లక్ష్మీనారాయణ రెడ్డి గారు, నాగన్న గారు, అదేవిధంగా నిజాం కుటుంబ సభ్యులకి, మరి వేదిక మీద ఉన్న టౌన్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, అదేవిధంగా నాకు ఎంతో ప్రియమైన హుజూర్ నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా విచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ఇది చాలా దుఃఖంతో కూడిన రోజు. నిజాం మన మధ్య లేడంటే ఇప్పుడు కూడా నాకైతే నమ్మశక్యంగా లేదు. ఎన్ని రోజులు అయింది నాగన్నా? 20 రోజులు అయిపోయినా నాకైతే అది నమ్మశక్యంగా లేదు. ఆయన మరి జానారెడ్డి గారికి, సుఖేందర్ రెడ్డి గారికి చెప్తున్నా, మధ్యాహ్నం పూట ఇంట్లో కూర్చొని ఏదో పంచాయతీ చేస్తుంటే కుర్చీలోనే కూర్చొని బీపీ తగ్గిపోయి హార్ట్ అటాక్ వచ్చి అకస్మాత్తుగా మరణించిన పెద్ద వయసు కూడా కాదు, 64-65 ఏళ్ళు. మరి చిన్న వయసులో అసలు ఎంత విచిత్రమైన విషయాలంటే, ముందు ఆయన ఒక 2-3 ఏళ్ళ ఈ మోకాలు ఆపరేషన్ చేసుకుందాం తిరిగిండు. అయితే నేను చెప్పిన ఆయనతో జోక్ చేసుకుంటూ, నిజాంబాయ్ నువ్వు ముందు వెయిట్ తగ్గాలి, ఈ సాయంత్రం సిట్టింగ్లు మానేసి చెప్పిన. మరి ఆ డాక్టర్ రమణ అని స్టార్ హాస్పిటల్లో నేనే మాట్లాడి, మరి అది సరే అన్ని అలవాట్లు మార్చుకుని కొంత వాకింగ్, మరి మోకాలు ఆపరేషన్ చేసుకుని ఇదివరకు కొంత నడవడం కొంత ఇబ్బంది ఉండే, ఇప్పుడు సరిగ్గా నడవడం కూడా అంతా వచ్చేసి ఇప్పుడు ఇంకా హెల్దీ లైఫ్ ఆరోగ్యకరంగా ఇప్పుడు ఉంటాడు అనుకుంటే ఈ విధంగా జరగడం ఇది చాలా చాలా దురదృష్టకరం. మరి ఈ మధ్యనే ఆయన ఎంబడిపడి లింగగిరికి డబుల్ రోడ్ వేయించిన హుజూర్ నగర్ నుంచి, అది ఇక్కడ పనులు పూర్తయ్యాయి అనుకున్నా కదా, ఇప్పుడు పనులు దగ్గర దగ్గర లింగగిరికి డబుల్ రోడ్డు పూర్తయింది. అదేవిధంగా ఈ రోజుల్లో ఒకే పార్టీలో రాజకీయంగా ఒకే విధంగా మొత్తం రాజకీయాలు ప్రజా జీవితంలో ఉన్నది చాలా, అది ఇప్పుడు చాలా తక్కువైపోయింది. ఆ విధంగా మొదటి నుంచి చివరి రోజు వరకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడే ఉన్నది, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టింది. నిజాం విషయం మనందరం కూడా ఆ విషయం కూడా పార్టీ లాయల్టీ విషయం కూడా గుర్తు చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ నిలబెట్టడానికి కానీ, అదేవిధంగా తన గ్రామం, మండలం, ఈ ప్రాంత డెవలప్మెంట్కి నిరంతరం తపన పడేవారు, కృషి చేసేవాళ్ళు. అదేవిధంగా పార్టీలో ఏమన్నా చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తే నేను నిజాం ఇటువంటి సీనియర్స్ని పంపించి వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి ఇది కొంత సెటిల్ చేయమంటే ఒక పెద్దరికంతో మాట్లాడి పార్టీలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఏమైనా డిఫరెన్స్ ఉంటే కూడా సెటిల్ చేసిన వ్యక్తి. నేను అందరి ముందు వారి సతీమణికి, వారి ఇద్దరు కొడుకులు, బిడ్డకి నేను మాటిస్తున్నా. మరి ఒక కొడుకు జయపాల్ రెడ్డి గారి సహకారంతో రైల్వేస్లో పనిచేస్తున్నాడు, ఒక బిడ్డ నేను కొంత సాయం చేసి ఆర్ఎన్బిలో పెట్టించిన. మరి రెండో కొడుకు వెళ్ళే ఏడేస్తున్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు. ఓకే, వారికి కూడా ఇంకా మరి ఏ విధంగా సాయం చేయగలుగుతో చేస్తూ తప్పనిసరిగా నిజాం పేరు మీద మరి చిరకాలం అటువంటి loyal, sincere, committed Congress leader మరి పేరుండే విధంగా మీరు అందరు కలిసి ఆలోచన చేయండి. ఆ ఊర్లో నేను పోయినప్పుడు వాళ్ళు విగ్రహం పెట్టుకుంటామన్నారు. తప్పనిసరిగా మేమందరం కూడా విగ్రహావిష్కరణకు వస్తాం, మా వంతు ఆర్థిక సాయం కూడా చేస్తామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా.
మరి లింగగిరి గ్రామానికి మరి జానారెడ్డి గారు చెప్పినట్టుగా ఏమన్నా వారికి చిరకాల కోరిక ఉండి అభివృద్ధి కార్యక్రమాల్లో ఇంకేమన్నా చేసేది ఉంటే తప్పనిసరిగా చేద్దామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా వారు సర్పంచ్గా, జెడ్పీటీసీగా, ఇప్పుడు సూర్యాపేట జిల్లా మైనారిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఎంపీటీసీగా మరి 24 గంటలు 24/7 కాంగ్రెస్ పార్టీకి ప్రజా జీవితానికి జీవితం అంకితం చేసిన వ్యక్తి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మరి అతని కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలు, అతని సిన్సియారిటీ, లాయల్టీ, కమిట్మెంట్ అన్నీ మేము గుర్తు చేసుకుంటూ, నాకు ఢిల్లీలో అంతర్రాష్ట్ర నదీ జలాల చర్చలున్నా నేను ఆడికి వచ్చిన పెద్దలు జానారెడ్డి గారు వారి అమూల్యమైన సమయం వారు కేటాయించి, కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు కూడా చాలా ప్రతిష్టాత్మకమైన పోస్ట్ వచ్చిన లో ఉన్న వారి వారి అమూల్యమైన సమయం కేటాయించి, పెద్దలు చంద్రరావు గారు, కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి గారు, వేదిక అందరం కూడా అంటే నిజాం పట్ల ఎంత ప్రేమ అభిమానం మాకు ఉందంటే మరి వారి ఏదేమైనా సరే వారికి సంతాపం వారికి కుటుంబానికి తెలియజేసి తప్పనిసరిగా మేము వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా అండదండలుగా సహాయ సహకారాలుగా ఉంటామని చెప్పడానికి, వారి కుటుంబంతో మా సంఘీభావం తెలియజేయడానికి కూడా ఈ కార్యక్రమం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చిందంటే నిజాంకి ఎంత మంచి పేరుందో మీరందరూ కూడా మనందరికీ కూడా స్పష్టమవుతుంది. వారు ఎప్పుడు కూడా హుజూర్ నగర్ ప్రాంతం అభివృద్ధి కాంక్షించే వ్యక్తి, హుజూర్ నగర్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండాలని ఆకాంక్షించే వ్యక్తి. మరి ఈ మధ్య కాలంలో నేను ముందు చెప్పినట్టుగా హుజూర్ నగర్ లింగగిరి డబుల్ రోడ్డే కాదు, హుజూర్ నగర్లో కొత్త డిగ్రీ కాలేజ్ బిల్డింగ్కి 4.5 కోట్లు మంజూరు చేసి మరి పనులు మొదలుపెట్టిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా 7.5 కోట్లతో ఇదివరకు గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజ్ పూర్తిగా శిథిలావస్థ ఉండే కొత్తగా మంజూరు చేసి పనులు మొదలుపెట్టినాం. మరి గడ్డిపల్లిలో 250 కోట్లతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ పనులు మొదలుపెట్టిన విషయం కూడా నేను మనం చేస్తున్నా. ఆడ గుట్టకాడ మరి మనం గతంలో కాంగ్రెస్ అధికారంలో మొదలుపెట్టిన 2000 సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అది 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనులు ఆగిపోయి ఉండే, మళ్ళీ అధికారంలో వచ్చిన తర్వాత పనులు మొదలుపెట్టి ఇప్పుడు పూర్తయ్యే స్టేజ్కి వచ్చినాయి. కొత్త ఐటీఐ మంజూరు చేసి ఐటీఐ బిల్డింగ్ నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా హుజూర్ నగర్ కోదాడ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ నీళ్లున్నా మూసీ నది మీద, లెఫ్ట్ కెనాల్ పై, కృష్ణా నదిపై, పాలే రిజర్వాయర్ నుంచి, మున్నేరు నుంచి పలు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మరి మంజూరు చేయించడం, అవన్నీ పురోగతిలో ఉన్న విషయం కూడా మీకు తెలుసు. గతంలో నిర్మించబడ్డ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఎక్కడెక్కడ మరి అవి రిపేర్స్కి వచ్చినాయో, కుంటుపడ్డాయో వాటిని కూడా పూర్తి స్థాయిలో రిపేర్ చేయించి పూర్తి సామర్థ్యంతో నడిపించే పనులు కూడా జరుగుతున్నాయి. 2-3 విషయాల్లో నియోజకవర్గ కార్యకర్తలు అందరి సహకారం నేను కోరుతున్నా. ఈ కొత్త లిఫ్ట్లు నిర్మాణం చేయాలంటే మీ అందరి సహకారం కావాలి. భూసేకరణలో, ల్యాండ్ అక్విజిషన్లో వీలైనంత వరకు సరి అయిన రేట్ ఇప్పించడానికే ప్రయత్నం చేస్తున్నాం. మానవతా దృక్పథంతో ఎవరికి అన్యాయం జరగొద్దనే విధంగానే భూసేకరణ చేస్తున్నాం. కానీ అందరు దానికి కోఆపరేట్ చేయాలి. ఉదాహరణకి ఇప్పుడు Muktyala branch canal lift irrigation scheme, అది 50,000 ఎకరాల లిఫ్ట్ స్కీమ్. ఒక 50 ఎకరాలు ఉన్న రైతులు దానికి మరి అడ్డుపడి లీగల్గా న్యూసెన్స్ చేస్తే అది ఎంతమందికి నష్టమో ఒకసారి ఆలోచన చేయండి. భూసేకరణలో, ల్యాండ్ ఎక్విజిషన్లో అందరి సహకారం కావాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నిర్మించిన లిఫ్ట్లలో మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి దాని మెయింటెనెన్స్ సమిష్టి బాధ్యత. జానారెడ్డి గారికి ఒక విషయం చెప్తున్నా, మీరు అప్పుడు నిర్మించిన లెఫ్ట్ కెనాల్ మీద లిఫ్ట్లన్నీ ఒక విచిత్రమైన విషయం మొదలైంది ఈ మధ్య. ఆ ట్రాన్స్ఫార్మర్లు, ఆ కాపర్ వైర్లు దొంగలించబడి ఎప్పటికప్పుడు భారం అవుతుంది. ఈ మధ్య ఆడిట్ వాళ్ళు కూడా అన్నారు, ఇది ఒకసారి నిర్మించిన లిఫ్ట్, రిపేర్ చేయించిన లిఫ్ట్ ఎన్నిసార్లు మరమ్మతులు చేస్తారని. అందుకోసమే రైతులు కూడా ఆర్థిక భారం ప్రభుత్వం భరించిన మా అందరి రెస్పాన్సిబిలిటీగా ఫీల్ కావాలి ఆ లిఫ్ట్లు నడపడంలో అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. అదేవిధంగా ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ పూర్తి స్థాయి లైనింగ్ పనులు నడుస్తున్నాయి. మరి సరే, ఈ సీజన్లో ఎంత చేయగలుగుతాం అంత చేస్తాం. మరి మేలచెరులో కొన్ని గ్రామాల్లో గతంలో ఆ ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ మీద ఉన్న బ్రిడ్జీలు అవి కూలిపోయే పరిస్థితి వస్తే కొత్త బ్రిడ్జీలు మంజూరు చేసి ఆ పాత బ్రిడ్జీల చోట కొత్త బ్రిడ్జిల నిర్మాణానికి ముందుకు పోతున్నాం. మరి చాలా చోట్ల కొత్త గుడులు మంజూరు చేసినాం. మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి గుడికి మరి పిలిగ్రిమ్స్కి భక్తులకి మరింత మెరుగైన సౌకర్యాల కోసం ఈ మధ్యన 2 కోట్లు మంజూరు చేయించినాం. మరి నియోజకవర్గంలో మైనారిటీస్ ఎక్కువ ఉండే చోట మరి కొన్ని గ్రామాలకి షాదీఖానా మంజూరు చేయించడం జరిగింది. హుజూర్ నగర్ నియోజకవర్గం మరి రాష్ట్రంలోనే అగ్రగామిగా ఉండాలని, మరి రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా ఉండాలని చెప్పి మీరు నేను మన నిరంతర కృషి కొంత దూరం మరి ఫలించిందని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. మరి నిజంగా నేను గర్వంగా చెప్తా, మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో మన రఘువీర్ రెడ్డి గారిని ఎంపీ గెలిచినప్పుడు మరి హుజూర్ నగర్ కోదాడ రెండు నియోజకవర్గంలో 1,00,000 ఓట్ల మెజార్టీ దాటించిన భారతదేశంలోనే చాలా తక్కువ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇవి ఈ రెండు నియోజకవర్గాన్ని మీ అందరికీ నేను శిరస్సు వహించి మరోసారి ఆ